Sri Shiva Maha Puranamu విద్యేశ్వర సంహిత అధ ప్రథమోధ్యాయ మునిప్రశ్న వర్ణనము. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అధ శివపురాణే ప్రథమా విద్యేశ్వర సంహిత ప్రారభ్యతే. శ్రీ గణేశునకు నమస్కారము, శ్రీ గురువులకు నమస్కారము, శ్రీ సరస్వతికి నమస్కారము. ఇప్పుడు శివపురాణమునందు మొదటిది యాగ విద్యేశ్వర సంహిత ఆరంభింపబడుచున్నది. ఆద్యంత మంగళమజాత సమాన భావమార్యం తమీశ మజ మజరామరమాత్మదేవం పంచాననం ప్రబల పంచ వినోదశీలం సంభావయే మనసి శంకరమంబికేశం. శంకరుడు ఆదిలో అంతములో మధ్యయందు కూడా మంగళస్వరూపుడు. ఆయనతో సమమైన తత్వము ఎక్కడనూ లేదు. ఆయనకు జనన మరణములు లేవు. జగత్ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనే ఐదు కర్మలను ఆయన సునాయాసముగా చేయును. ఆయన ఐదు ముఖములు కలవాడు. అట్టి సర్వశ్రేష్ఠుడగు జగదీశుడైన అంబికాపతిని మనస్సులో ధ్యానించెదను. వ్యాస ఉవాచ. ధర్మక్షేత్రే మహాక్షేత్రే గంగా కాళిందీ సంగమే ప్రయాగే పరమే పుణ్యే బ్రహ్మలోకస్య వర్త్మని మునయ సంసితాత్మన సత్యవ్రత పరాయణాః మహౌజసో మహాభాగా మహాసత్రం వితేనిరే. వ్యాసుడు పలి ఇట్లు పలికెను. ధర్మమునకు గొప్ప క్షేత్రము, గంగా యమునా సంగమస్థానము, బ్రహ్మలోక మార్గము, పరమ పుణ్యప్రదమునగు ప్రయాగ క్షేత్రమునందు జితేంద్రియులు సత్యమును వ్రతముగా పాలించువారు, గొప్ప తేజస్సాలురు మహాత్ములు నగు మునులు మహాసత్రయాగమును అనుష్ఠించిరి. తత్ర సత్రం సమాకర్ణ్య వ్యాస శిష్ణో శిష్యో మహాముని ఆజగామ మునిర్ద్రష్టుం సూతః పౌరాణికోత్తమః. వ్యాసుని శిష్యుడు పురాణవేత్తలలో శ్రేష్ఠుడునగు సూత మహాముని అచట సత్రయాగము జరుగుచున్నదని విని చూచుటకు విచ్చేసెను. తం దృష్ట్వా సూత మాయాంతం హర్షితా మునయస్తదా చేతసా సుప్రసన్నేన పూజాం చక్రుర్యథావిధి. సూత మహర్షి వచ్చుచుండగా చూచిన మునులు చాలా సంతసించి మిక్కిలి ప్రసన్నమగు మనస్సుతో శాస్త్రోక్త విధిగా ఆయనను పూజించిరి. తతో వినయ సంయుక్తాః ప్రాచుసాంజలయశ్చతే సుప్రసన్నా మహాత్మనః స్తుతిం కృత్వా యథావిధి. తరువాత మహాత్ములకు ఋషులు వినయముతో దోసిలి యొగ్గి మిక్కిలి ప్రసన్నమగు మనస్సుతో ఆయనను స్తుతించిరి. ఇట్లనిరి: రోమహర్షణ సర్వజ్ఞ భవాన్ వై భాగ్య గౌరవాత్ పురాణ విద్యామఖిలాం వ్యాసాత్ ప్రత్యర్థమీయివాన్. ఓ రోమహర్షణ, నీవు సర్వజ్ఞుడవు. నీ భాగ్యము గొప్పది ఎగుటచే వ్యాస మహర్షి వద్ద నుండి పురాణ విద్యను సంపూర్ణముగా పొంది ఉంటివి. సూతుని పురాణ గాథలను విన్న శ్రోతలకు గగుర్పాటు కలిగెడిది. కాన ఆయనకు రోమహర్షణుడు అని పేరు కలిగెను.
తస్మాదాశ్చర్యభూతానాం కథానాం త్వం హి భాజనం రత్నానా మురుసారాణాం రత్నకర ఇవార్ణవః. అందువలననే గొప్ప విలువైన రత్నములకు సముద్రము ఆకరమైనట్లు విస్మయమును కలిగించు గాథలకు నీవు నిధివి అయితివి. యచ్చ భూతం చ భవ్యం చ యచ్చాన్యద్వస్తు వర్తతే నత్వయా విదితం కించిత్ త్రిషు లోకేషు విద్యతే. జరిగినది గాని జరగబోయేది గాని నీకు తెలియని వృత్తాంతము లేక వస్తువు ముల్లోకములలో ఏదియూ లేదు. త్వం మద్దిష్ట వసాదస్య దర్శనార్థమిహాగతః కుర్వన్ కిమపి నః శ్రేయో న వృధా గంతుమర్హసి. నీవు నా భాగ్య మా భాగ్యవశమున యాగమును చూచుటకు ఇచ్చటికి విచ్చేసితివి. మాకు ఏదో ఒక శ్రేయస్సును కలిగించకుండా నీవు వృధాగా మరలిపోరాదు. శ్రేయస్సు అను పదమునకు మోక్షము అని అర్థము. మోక్షము అత్య ఆత్యంతిక శ్రేయస్సు, దానికంటే తక్కువ ఫలముల యందు కూడా శ్రేయస్శబ్దము ప్రయోగింపబడవచ్చును. తత్వం శృతం స్మన సర్వం పూర్వమేవ శుభాశుభం న తృప్తిమధిగచ్ఛామః శ్రవణేచ్ఛా మహుర్ముహుః. మేమింతకు ముందు శుభాశుభములకు తత్వములను గురించి వినియున్నను మాకు తృప్తి కలుగలేదు. మరలా మరలా వినవలననే కోరిక కలుగుచున్నది. ఇదానీమేకమేవాస్తి శ్రోతవ్యం సూత సన్మతే తద్రహస్యమపి బ్రూహి యదితే అనుగ్రహో భవేత్. ఓ సూత, నీవు సద్బుద్ధి గలవాడవు. మేమిప్పుడు వినదగినది ఒక్కటియే గలదు, అది రహస్యమే కావచ్చును. అయినను నీకు మా యందు అనుగ్రహమున్నచో దానిని మాకు చెప్పుము. సత్ అనగా పరమాత్మ అను అర్థము కూడా కలదు. ప్రాప్తే కలియుగే ఘోరే నరాహ పుణ్య వివర్జితాః దురాచార రతాః సర్వే సత్యా సత్యవార్తా పరాగ్ముఖాః. భయంకరమగు కలియుగము రాగానే మానవులు అందరూ పుణ్యదూరులగుదురు. వారు దురాచారముల యందు ప్రీతి గలవారు, సత్యవాక్యమునందు శ్రద్ధ లేనివారు. పరాపవాద నిరతాః పరద్రవ్యాభిలాషినః పరస్త్రీసక్త మనసః పరహింసా పరాయణాః. ఎల్లవేళలా ఇతరులను నిందించువారు, ఇతరుల ధనము ధనమున కాసపడువారు, పరస్త్రీల యందు లగ్నమైన మనస్సు గలవారు, ఇతరులను హింసించుటయే ప్రధాన కృత్యముగా గలవారు అగుదురు. దేహాత్మ దృష్టయా మూఢ నాసిక్తాః పశుబద్ధయః మాతృపితృకృతద్వేషాః స్త్రీదేవాః కామకింకరాః. మానవులు దేహమే ఆత్మయను మూర్ఘదృష్టి గలవారై నాస్తికులగుదురు. పశువుల వలె బుద్ధిహీనులై తల్లిదండ్రులను ద్వేషించి స్త్రీలను భోగ సాధనములుగా భావించువారై కామమునకు బానిసలగుదురు. విప్రాలోభ గ్రహగ్రస్త వేద విక్రయ జీవినః ధనార్జనార్థ మభ్యస్థ విద్యామద విమోహితాః. బ్రాహ్మణులు లోభము అనే దయ్యము ఆవేశించుటచే వేదమును విక్రయించి ధనమును సంపాదింతురు. వారు ధనమును సంపాదించుట కొరకై విద్యను నేర్చి ఆ గర్వముతో ఒళ్ళు తెలియక ఉందురు. త్యక్త స్వజాతి కర్మాణః ప్రాయసః పరవంచకాః త్రికాల సంధ్యయా హీనా బ్రహ్మబోధ వివర్జితాః.
తమ జాతికి సంబంధించిన కర్మలను వీడి తరచుగా ఇతరులను మోసగించెదరు. మూడు కాలముల యందు సంధ్యావందనమును ఆచరించరు. వారిలో బ్రహ్మజ్ఞానము శూన్యము. అదయా పండితం మన్యా స్వాచార వ్రతలో లోపకాః కృష్యుద్వమరతాః క్రూర స్వభావ మలినాశయాః. వారికి దయాగుణము ఉండదు. తాము పండితులమను అహంకారమును కలిగియుందురు. వారి యందు శీలము వ్రతము లోపించును. వ్యవసాయమును చేయుట యందు ప్రీతి కలిగి క్రూరమగు స్వభావము దుష్టబుద్ధి కలిగియుందురు. క్షత్రియాశ్చ తథా సర్వే స్వధర్మా త్యాగశీలినః అసత్సంగాః పాపరత వ్యభిచార పరాయణాః. అదే విధముగా క్షత్రియులందరూ స్వధర్మమును విడనాడే స్వభావమును కలిగి ఉందురు. దుష్టుల సహవాసముతో పాపములను ఆచరించెదరు. వ్యభిచారమునందు నిమగ్నులగుదురు. అసూరా అరణప్రీతాః పలాయన పరాయణాః కుచౌర వృత్తయ శూద్రాః కామకింకర చేతసః. శౌర్యము లేనివారై యుద్ధమునందు అభిరుచిని కోల్పోయి పారిపోవుట యందు ప్రీతి కలిగి ఉందురు. దుష్టులై చోరులై కామమునకు బానిసలై జీవించెదరు. శస్త్రాస్త్ర విద్యయా హీనాధేను విప్రావనోఘ్నితా శరణ్యావనహీనాశ్చ కామిన్యూతి మృగా సదా. మరియు వారు శస్త్రాస్త్ర విద్యల నెరుంగరు. గోవులను బ్రాహ్మణులను రక్షించే ధర్మమును విడిచెదరు. శరణుజొచ్చిన వారిని రక్షించరు. సర్వకాలములలోను లో పశువుల వలె కామినీ స్త్రీలతో సంభోగించెదరు. ప్రజాపాలన సద్ధర్మ విహీనా భోగతత్పరాః ప్రజా సంహారకా దుష్ట జీవహింసకరా కరాముదా. ప్రజలను రక్షించుట అనే గొప్ప ధర్మమును పాటించరు. భోగ లాలసులై దుష్టులై ప్రజలను సంహరించెదరు. ఆనందముతో జీవహింసను చేసెదరు. వైశ్య సంస్కారహీనాస్తే స్వధర్మ త్యాగశీలినః కుపదాః స్వార్జనరతాస్తుల కర్మకు కర్మకు వృత్తయః. వైశ్యులు సంస్కారములు లేనివారై స్వధర్మమును వీడు స్వభావమును కలిగి ఇందురు. వారు తప్పుదారిలో నడిచెదరు. తూకములో మోసము చేసి ధనమును సంపాదించుటలో ప్రీతిని కలిగి ఇందురు. గురుదేవ ద్విజాతీనాం భక్తిహీనాః కుబుద్ధయః అభోజిత ద్విజాః ప్రాయః కృపణాబద్ధముష్టయః. దుర్బుద్ధులకు వీరికి గురువులయందు దేవతలయందు బ్రాహ్మణులయందు భక్తి ఉండదు. వారిలో చాలామంది లోభులై పిడికిలి బిగించుకొని బ్రాహ్మణులకు భోజనమును పెట్టరు. కామినీ జారభావేషు సురతా మలినాశయాః లోభమోహ విచేతస్కాః పూర్తాది సువృషోద్గీతాః. వేశ్యల చుట్టూ తిరుగు విటులై మలిన హృదయములగుదురు. లోభము చేతను అజ్ఞానము చేతను చెడిన బుద్ధి గలవారై నూతులు త్రవ్వించుట చెట్లను పాతించుట మొదలగు పుణ్యకార్యములను త్యజించెదరు.
తద్వచ్చూద్రాశ్చ ఏ కేచిత్ బ్రాహ్మణాచార తత్పరాః ఉజ్వలా కృతయో మూఢాః స్వధర్మ త్యాగశీలినః. అదే విధముగా శూద్రులు కొందరు బ్రాహ్మణుల ఆచారములలో శ్రద్ధను చూపెదరు. మూఢులగు వారు ప్రకాశించే వేషములను ధరించి స్వధర్మమును వీడు స్వభావమును కలిగి ఇందురు. ప్రతికూల విచారాశ్చ కుటిలా ద్విజదోషకాః ధనవంతః కుకర్మాణో విద్యావంతో వివాదినః. వారు కుటిలురై ధర్మ విరుద్ధమగు ఆలోచనా సరళి కలిగి బ్రాహ్మణులను దూషింతురు. వారిలో ధనవంతులు తప్పు పనులు చేసెదరు, విద్యావంతులు వాద వివాదములలో పాల్గొనుచుందురు. సుభూషా కృతయో దంభాః సుదాతారో మహామదాః విప్రాదీన్ సేవకాన్ మత్వా మన్యమానా నిజం ప్రభుం. వారు విలువైన అలంకారములను ధరించిన వారై తాము చేసే ధర్మకార్యములకు విరివిగా ప్రచారమునిచ్చెదరు. వారిలో దానశీలము గలవారు చాలా గర్వితులైందురు. బ్రాహ్మణులను తమ సేవకులుగను తమను తాము ప్రభువులుగను భావింతురు. స్వధర్మరహిత మూఢా సంకరాః క్రూరబుద్ధయః మహాభిమానినో నిత్యం చతుర్వర్ణ విలోపకాః. వారు మూఢులై స్వధర్మమును వీడి క్రూరమగు మనస్సు కలిగి ఉందురు మరియు సర్వదా అహంకారమును కలిగి ఉందురు. ఈ తీరున నాలుగు వర్ణముల వారు స్వధర్మమును వీడియుందురు. స్త్రియశ్చ ప్రాయసో భ్రష్ట భర్త్రవజ్ఞానకారికాః శ్వశురద్రోహ కారిణ్యో నిర్భయా మలినాశనాః. స్త్రీలలో అధికులు పతితలు అగుదురు, భర్తను అవమానము చేసెదరు, మామకు ద్రోహము తలపెట్టెదరు, భయమును వీడి దుష్టమగు ఆహారమును స్వీకరించెదరు. కూహావభావినిరతాః కుశీలాః స్వరవిహ్వలాః జారసంగరతా నిత్యం స్వస్వామి విముఖాస్తథా. చెడు చెడు హావభావములను ప్రదర్శించెదరు. శీలమును వీడి కామదాహము గలవారే నిత్యము పరపురుషులతో భోగించెదరు. తమ భర్తయందు అనురాగము లేకయుందురు. తనయా మాతృపిత్రోశ్చ భక్తిహీనా దురాశయాః అవిద్యా పాఠకా నిత్యం రోగగ్రసిత దేహకాః. కొడుకులు తల్లిదండ్రుల యందు భక్తి లేని వారై దుష్టబుద్ధి కలిగి చెడు చదువులు చదివెదరు. వారి దేహములు సర్వదా రోగములతో నిండియుండును. ఏతేషాం నష్టబుద్ధీనాం స్వధర్మ త్యాగశీలినాం పరలోకే పరలోకేపీహ లోకే కథం సూత గతిర్భవేత్. ఓ సూత, వినాశము చెందిన బుద్ధి కలిగి స్వధర్మమును వీడే స్వభావము గల వీరికి ఈ లోకములో మరియు పరలోకములో ఏమి గతి పట్టును? ఇతి చింతాకులం చిత్తం జాయతే సతతం హినః పరోపకార సదృశో నాస్తి ధర్మోపరః ఖలు. మాకు ఈ విషయమై మనస్సులో చింత నిత్యము కలుగుచున్నది. పరోపకారముతో సమమైన మహాధర్మము లేదు గదా. లఘూపాయన ఏనైషాం భవేత్ సద్యోగ నాశనం సర్వ సిద్ధాంత విత్వం హి కృపయా తద్వధాధునా. వీరికి శీఘ్రముగా పాపములు తొలగిపోయే తేలిక ఉపాయమేది? నీవు సిద్ధాంతములన్నింటినీ ఎరిగిన వారవు కాన దయతో ఇప్పుడే ఆ ఉపాయమును చెప్పుము.
వ్యాస ఉవాచ ఇత్యాకర్ణ్య వచస్తేషాం మునీనాం భావితాత్మనాం మనసా శంకరం స్మృ స్మృత్వా సూతః ప్రోవాచ తాన్ మునీం. వ్యాసుడిట్లు పలికెను, పవిత్రమగు అంతఃకరణము గల ఆ మునులు మునుల ఈ పలుకులను విని సూతుడు మనస్సులో శంకరుని స్మరించి ఆ మునులతో నిట్లనెను. ఇది శ్రీ శివే మహాపురాణే విద్యేశ్వర సంహితాయాం మునిప్రశ్న వర్ణనాం నామ ప్రథమోధ్యాయః. శ్రీ శివ మహాపురాణములోని విద్యేశ్వర సంహిత యందు మునిప్రశ్న వర్ణనము అను మొదటి అధ్యాయము ముగిసినది.